Welcome to R K Kanna creations. Friends, మరి తెలంగాణ రాష్ట్రం నాగర్ కర్నూలు జిల్లా పదర మండలం మారడుగు గ్రామానికి చెందినటువంటి మన కమిటీ సభ్యులు, రైతు సంబరాల కమిటీ సభ్యులు మనకు అదేవిధంగా చందు గారు మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు. మరి చందు గారు ఇక్కడ ఈ యొక్క దేవస్థానానికి ఇబ్బంది కాకుండా, రైతులకు ఇబ్బంది కాకుండా బోరుగా వేయించడం జరిగింది. వారు మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు. మన గ్రామ అభివృద్ధి కొరకు వారు చాలా కృషించి మరి బోరుకే వేయించడం జరిగింది. వారు మనకి కూడా రెండు సందేశాలు చెప్పగలరు.
ఇది పురాతనమైన టెంపుల్, శతాబ్దాల పది ఒక పది పదిహేను శతాబ్దాలను ముందు ఉన్న టెంపుల్ ఇది. ఇది ఎలా ఉండేనంటే అందరూ ఈ నాలుగు ఊర్లు వాళ్ళు ఒక పది పదిహేను సంవత్సరాల క్రితం చాలా అంటే సంతోషంగా పిల్లలు అంతా చాలా గ్రాండ్గా జరుపుకుంటుండే. మధ్యలో కొన్ని సహా గవర్నమెంట్ సహాయ సహకారాలు లేకపోవడం వల్ల కొంచెం వెనకబడడం జరిగింది. నెక్స్ట్ మళ్ళీ ఇప్పుడు మా ఎమ్మెల్యే గారు వంశీకృష్ణ గారు రాగానే బోర్ వేపించడం, ఆయన సహకారంతో బోర్ వేయించి ఈ ఎద్దుల పందాల పోటీలు అందరూ గ్రామ ప్రజలందరూ సహకారంతో ఈ పార్టీ అందరూ కలిసి ఈ అరేంజ్మెంట్స్ ఏది ఎద్దు ప ఎద్దుల పందాలు కానీ ఏదైనా ఈ గుడికి జరిగే అభివృద్ధి కార్యక్రమాలు అన్నీ
మా నాగర్ కర్నూలు జిల్లా
సవ్యంగా చేస్తున్నారు. నెక్స్ట్ ఏం చేస్తున్నామంటే నెక్స్ట్ మళ్ళీ ఇదే ఎద్దుల పందాల పోటీలను, బండలాగుడు పోటీలను పెద్ద మొత్తంలో అంటే ఒక రాష్ట్ర స్థాయి రాష్ట్ర స్థాయి వరకు తీసుకెళ్ళి అట్లే గుడిని అభివృద్ధి చేసి గుడిని ఒక పెద్ద మొత్తంలో కట్టి కోనేరు కట్టి ఈ రోడ్లన్నీ వేసి ఏదైతే బీటీ రోడ్లు మొత్తం శాంక్షన్ కూడా అయిపోయినాయి. బీటీ ఆ ఊరు నుంచి ఊరు బీటీ రోడ్ శాంక్షన్ అయిపోయింది. సో మార్కొండయ్య స్వామి ఆల్మోస్ట్ ఈ నాగర్ కర్నూలు జిల్లాలో ఇదే పురాతనమైన టెంపుల్ ఉంటుంది.
అవును.
శ్రీశైలం శివాలయం ఎలానో మార్కొండయ్య కూడా మంచి పేరు ప్రతిష్ట ఉన్న ఆలయం ఇది. సో నెక్స్ట్ దాన్ని ఈ ఆలయాన్ని ఫర్దర్గా బాగా అంటే మార్కొండ మన గుంటూరు దగ్గర కోటప్పకొండ ఏ రకంగా డెవలప్ అవుతుందో దాన్ని ఆ ఆ మాత్రంలో తీసుకుపోవాలనేది మెయిన్ మా అందరి గ్రామ ప్రజల కోరిక. ప్లస్ అన్ని పక్కన గ్రామ ప్రజలు ఉడిమెల్ల, చిట్లంగుంట వాళ్ళు కూడా అందరూ, ఇప్పలపల్లి, మధ్యమడుగు వాళ్ళు కూడా అందరు బాగా సహకరిస్తున్నారు. ఆంజనేయ స్వామి ఏ రకంగా డెవలప్ అవుతూ వెళ్తున్నారో దాని వెనకాలనే మార్కొండ స్వామి కూడా డెవలప్ చేయాలని గట్టి కంకణం కట్టుకున్నా నేనైతే గుడిని మళ్ళీ పెద్ద గుడిని నిర్మించి
మా సీఎం,
పాట చిన్న పెట్టాలి పాట.
కోనేరు నిర్మించి
మా అదృష్టానికి సీఎం సార్ కూడా మార్కెట్.
కోనేరు కోనేరు నిర్మించి కోనేరు నిర్మించి తర్వాత మంత్రులను ఈ గుడి ఆలయ ఓపెనింగ్ అని మంత్రులను ఇన్వైట్ చేసి ఇవాళనే మన మాచారంలో జలంధర్ రెడ్డి గారని జలంధర్ రెడ్డి గారు రామాలయం కట్టారు. సీతక్క మేడం మన మంత్రి వారులు, పంచాయతీరాజ్ మంత్రి వాళ్ళు సీతక్క మేడం వాళ్ళు వచ్చి ఓపెన్ చేయడం జరిగింది. సో అదేవిధంగా నెక్స్ట్ ఈ గుడిని కూడా పెద్దగా కట్టి పెద్దగా కట్టి అదే మంత్రుల వారితో ఓపెన్ చేయించి ఒక చరిత్రలో నిలిచేటట్టు డెవలప్ చేయాలని గ్రామస్తులు అందరం కోరుకుంటున్నాము.
కోరుకుంటున్నారు. మొత్తానికి మంచి మార్పు రావాలని కోరుకుంటున్నారు. అని ఈ
హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది.
మరి ఈ యొక్క ఆలయ అభివృద్ధి కొరకు చాలా వరకు వీళ్ళు కృషిస్తున్నారు. మరి ఈ ఈ అభివృద్ధి సక్సెస్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం.
Thank you, thank you R K అందరు cover.
మరి okay
Thank you,
Thank you.
okay okay.
right, okay.